Mana Uppugundur గ్రామంలోని విజ్ఞులకు తెలియజేయనిది ఏమనగా, మన ఉప్పుగుండూరు గ్రామం యొక్క చరిత్రను రాయటానికి సంకల్పించాను. దానిలో భాగంగా నా జీవితానికి స్ఫూర్తిదాత, మహోన్నత వ్యక్తి, రోల్ మోడల్ గురించి ముందు పరిచయం చేయాలనుకుంటున్నాను. నడక నేర్పేది అమ్మైతే నడత నేర్పేది గురువు. తలరాతలు రాస్తాడు పుట్టుకతో ఆ బ్రహ్మ, ఆ రాతలు మారుస్తాడు పట్టుదలతో గురుబ్రహ్మ. అలాంటి గురుబ్రహ్మ గురువర్యులైనటువంటి కె పాల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, వారు మన హై స్కూల్లో 2 పర్యాయాలు హెచ్ఎంగా పనిచేయటం జరిగింది. నేను 10th class ముగిసే సమయంలో ఆయన నుంచి చాలా నేర్చుకున్నాను. జీవితంలో ఎప్పటికీ ఆయన నా యొక్క హృదిలో చిరస్థాయిగా నిలుస్తాడని తెలియజేస్తున్నాను. హలో, ఈ ఫోటోలో కనిపిస్తున్న టీచర్ గారే నా తొలి గురువు. మొట్టమొదట అక్షరాభ్యానికి శ్రీకారం చుట్టినటువంటి ఒక మహోన్నత వ్యక్తి, నాకు మర్చిపోలేని వ్యక్తి టి గ్రేసమ్మ గారు. ఆనాడు నన్ను నన్నుగా ప్రేమించి తన ఒడిలో కూర్చోబెట్టుకున్న అక్షరాభ్యాసం నేర్పించినట్టు ఘనత ఆమెకే ఉంది. ఆవిడ నా జీవితంలో ఎప్పుడు గుర్తుంచుకోవడానికి తెలియజేస్తూ, హలో, ఈ ఫోటోలో కనిపిస్తున్నటువంటి ఒక మేడం గారు నాకు 2వ తరగతిలో టీచర్ గారు. ఈవిడ పేరు ఏ రజితమ్మ గారు. వాళ్ళ భర్త అందరికీ తెలిసిన వ్యక్తి. మన దీని మీద రాజరత్నం మాస్టర్ గారి యొక్క భార్య గారు. ఆవిడ నుంచి ఎన్నో నేర్చుకున్నాను. ఈరోజు ఈ స్థాయిలో ఉన్నానంటే వాళ్ళ యొక్క చలవే అని చెప్పేసి. చూడండి, ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి పేరు చేవూరి జాలయ్య మాస్టర్ గారు. ఈయన నాకు 3వ తరగతిలో గురువు. వీరు ఎంతో అంకితభావంతో ఆ రోజు ఒక క్రమశిక్షణ అనే పదానికి శ్రీకారం చుట్టినటువంటి నా జీవితంలో మర్చిపోలేని వ్యక్తి, ఎప్పుడు గుర్తుండే నా హృదయంలో పదిలపరుచుకునే వ్యక్తి జాలయ్య మాస్టర్ గారిని తెలియజేస్తూ, చూడండి, ఈ ఫోటోలో ఉన్న మరో గురువు గారు ఉమ్మేరం వాస్తవ్యులు దేశ కృష్ణమూర్తి గారు. ఇతని నడవడిక, ఇతని శుభ్రత మాకు ఆదర్శప్రాయం. మేము ఈరోజు ఇలా ఉండి కనీసం మాటలో, పనుల్లో, మన దుస్తుల్లో పరిశుభ్రత ఉన్నప్పుడే అవతల వాడిని ఆకర్షించబడతామని చెప్తూ మేము ఒక ముందుకు పోవటానికి స్ఫూర్తిదాతగా నిలిచిన వ్యక్తి కృష్ణమూర్తి మాస్టర్ గారిని తెలియజేస్తూ, మాటల్లో సున్నితం, మనసు వెన్నలాంటిది. మరో టీచర్ ఈ ఫోటోలో కనిపిస్తున్న వారు చూశారు కదా. రాళ్లను రతనాలుగా మార్చి, శిలలను శిల్పాలుగా మలిచి అజ్ఞాన తిమిరంలో అక్షర దీపాలు వెలిగించేది గురువు. అలాంటి గురువర్యులు మా ఉప్పుగుండూరి శ్రీనివాసరావు మాష్ గారు. ఈయన మాకు 5వ తరగతిలో విద్యాబుద్ధులు నేర్పి మాకు దశ దిశని నిర్దేశించిన నిర్దేశకుడు మా శ్రీనివాసరావు మాష్ గారు. వారి యొక్క మాటలు మాకు ఆదర్శం. నాడు వేసిన ఆ బాటల నేడు మేము నడుస్తున్నటువంటి యొక్క పూదోటలుగా విరాజిల్లి మీ అందరి హృదయాల్లో ఒక స్థానం సంపాదించుకోవడానికి స్ఫూర్తిదాతలు, మార్గదర్శకులు మా శ్రీనివాసరావు మాష్ గారిని తెలియజేస్తూ.